ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, రాష్ట్ర అధికారులకు, ముఖ్యంగా ఈ జిల్లాకు వ్యవసాయ కళాశాల కావాలనేటువంటి ఆలోచన చాలా రోజుల నుండి ప్రయత్నం చేస్తున్నటువంటి పెద్దలు, పూజ్యులు, మాజీ మంత్రివర్యులు, బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి, గౌరవ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, శాసనమండలి సభ్యులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, ముఖ్యంగా ఈ కాలేజ్ రూరల్ నియోజకవర్గంలో ఈరోజు ప్రారంభోత్సవం చేస్తున్నటువంటి కార్యక్రమం ఏదైతే ముందు ముందు ఉందో దానికి కృషి చేసినటువంటి రూరల్ శాసనసభ్యులు భూపతి రెడ్డి గారికి హృదయపూర్వకంగా ఈ నిజామాబాద్ జిల్లా వ్యవసాయ జిల్లా, వ్యవసాయ ఆధారిత జిల్లా, ఈ జిల్లాలో వ్యవసాయం మీదనే ఒక పరిశ్రమలాగా బతికేటటువంటి రైతాంగం ఉన్న జిల్లా. ఈ జిల్లాకు వ్యవసాయ కళాశాల రావడం వల్ల ఈ జిల్లాలో చదువుతున్నటువంటి, చదువుకోబోతున్నటువంటి విద్యార్థులకు వ్యవసాయం పట్ల కానీ, వ్యవసాయ అభివృద్ధి పట్ల కానీ ముందు చూపుతో ఉన్నటువంటి శ్రమ ఫలిస్తుందనేటువంటి ఉద్దేశంతో వ్యవసాయ కళాశాలను ఇక్కడికి రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా కాకుండా ఒక రైతుగా ఆ రైతుల సమస్యల పట్ల స్పందించినటువంటి పెద్దలు మన శాసనసభ్యులు, అదేవిధంగా శాసనమండలి సభ్యులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. దాన్ని ఈ సంవత్సరమే కళాశాలను తెలంగాణ యూనివర్సిటీలో ప్రారంభోత్సవం చేస్తామనేటువంటి మాట ప్రకటించిన తర్వాత ద్విగుణీకృతంతో దాన్ని స్వాగని స్వాగతిస్తూ ఈ కళాశాల వల్ల ఈ జిల్లాతో పాటు పక్క జిల్లాలైనటువంటి మనకు నిర్మల్, ఆదిలాబాద్, అదేవిధంగా మన కామారెడ్డి జిల్లాలకు కూడా ప్రయోజనం జరుగుతుందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ హృదయపూర్వకంగా మరి ఒకసారి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి, భూపతి రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.